నుంచి కాని పనులు ఏ రాష్ట్రం అయితే అనుకున్నామో ఆ రాష్ట్రం వచ్చింది, అది తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణలో ఎంపీలను గెలిపించి ఈనాడు ఢిల్లీ పోయి కూడా మనకు రావాల్సిన నిధులను ఒక దిక్కు రాబడుతూ కాజీపేటలో ప్రధానంగా మా చుట్టుపక్కల ఉన్న ప్రజల కోరిక అది కాజీపేట డివిజన్ కావాలి, వ్యాగన్ ఫ్యాక్టరీ కావాలి. కాజీపేట డివిజన్ వస్తే మాకు ఇక్కడ నిరుద్యోగ సమస్య పోతుంది. ఇక్కడ కాజీపేట డివిజన్లో అద్భుతమైన పనిచేసే కార్మికులు ఉన్నారు. ఆ కార్మికుల జీవితాలలో వెలుగు నింపాలని ఈ వేదిక నుంచి వెళ్ళి ఎంపీలంతా ఇక్కడ ఉండేది ఇక్కడ కాదు, మీరు ఢిల్లీలో ఉండాలి. పార్లమెంట్ జరుగుతుంది. ఆ పార్లమెంట్లో కాజీపేట వ్యాగన్ ఫ్యాక్టరీ 150 ఎకరాలతోటి ఈనాడు కాజీపేటలో ఆ భూమిని రెడీ చేసి పెట్టిండు. ఒక డివిజన్ కావాలని చెప్పి ప్రత్యేకించి కోరుకుంటూ, ఎక్కడ నుండో వచ్చిన రైలు ఇక్కడ ఆగుతోరి నాయన,
ఇక్కడ ఆగుతోరి నాయనా, ఇక్కడ ఆగుతోరి నాయనా,
ఎక్కడ నుండో వచ్చిన రైలు ఇక్కడ ఆగుతోరి నాయన.
ఇక్కడ ఆగుతోరి నాయనా, ఇక్కడ ఆగుతోరి నాయనా.
అరే ఆకలి కొన్న రైలు ఇంజను అన్నము తింటుందో నాయన, నాయన.
అన్నము తింటుందో నాయనా, అన్నము తింటుందో నాయనా,
దూపగొన్న డీజిల్ ఇంజను డీజిల్ తాగుతుందో నాయన.
డీజిల్ తాగుతుందో నాయనా, డీజిల్ తాగుతుందో
వాటర్ మేను డబ్బ డబ్బకు వాటరు పెట్టిందో నాయన.
వాటరు పెట్టిందో నాయనా, వాటరు
సీపురు వాళ్ళు సీపురందుకొని సిమ్ముతు తాగిండ్రోరి నాయన.
సిమ్ముకు తాగిండ్రోరి నాయనా, సిమ్ముకు తాగిండ్రోరి నాయనా,
అరే సీపురు వాళ్ళు సీపురందుకొని సిమ్ముతు తాగిండ్రో నాయన.
సిమ్ముకు తాగిండ్రో నాయనా, సిమ్ముకు తాగిండ్రో నాయనా.
నానా పలుకరు సుత్తెలు బట్టి టిఎస్ఆర్ లోరి నాయన.
డిఎస్ఆర్ నాయనా, డిఎస్ఆర్ నాయనా.
అరే గాయపడ్డ రైలు ఇంజను గాయము చూసిండ్రో నాయన.
గాయము చూసిండ్రో నాయనా, గాయము చూసిండ్రో నాయనా.
అరే గాయానికి తగు మందును కట్టి కట్టు కట్టినారు హరి నాయన.
కట్టు కట్టినారో నాయనా, కట్టు కట్టినారో నాయనా,
అరే గాయానికి తగు మందును పెట్టి కట్టు కట్టినారు హరి నాయన.
కట్టు కట్టినారో నాయనా, కట్టు కట్టినారో నాయనా.
అరే గజిబిజి పిట్టల మీద ఇంజను కంతులేసుతుందో నాయన.
గంతులేసుతుందో నాయనా, గంతులేసుతుందో,
గాయం కాసిన రైలు ఇంజను కంతులేసుతుందో హరి నాయన.
గంతులేసుతుందో నాయనా, గంతులేసుతుందో నాయనా,
అరే గజిబిజి పట్టల మీద ఇంజను కంతులేసుతుందో నాయన.
గంతులేస్తుందో నాయనా, గంతులేస్తుందో నాయనా.
డ్యూటీకి వచ్చిన అన్నలకేమో సలాము కొట్టిండ్రోరి నాయన.
సలాము కొట్టిండ్రో నాయనా, సలాము కొట్టిండ్రో నాయనా.
ఈ రైలు బండిని చేతుల బట్టి సెలవు తీసుకుండ్రో నాయన.
సెలవు తీసుకుండ్రో నాయనా,
రైలు బండిని చేతుల పెట్టి సెలవు తీసుకుండ్రోరి నాయన.
సెలవు తీసుకుంటోరి నాయన, సెలవు తీసుకుంటోరి.
ఈ రైలు బండిని చేతుల బట్టి సెలవు తీసుకుండ్రో నాయన.
సెలవు తీసుకుంటోరి నాయన, సెలవు తీసుకుంటోరి నాయన.
ఎక్కడ నుండో వచ్చిన రైలు ఇక్కడ ఆగుందోరి నాయన.
ఇక్కడ ఆగుతోరి నాయన, ఇక్కడ ఆగుతోరి నాయన.
అరే ఆకలి కొన్న రైలు ఇంజను అన్నము తింటుందో నాయన.
నాయన,
అరే దూపగొన్న డీజిల్ ఇంజను డీజిల్ తాగుతుందోరి నాయన.
డీజిల్ తాగుతుందో నాయన, డీజిల్ తాగుతుందో నాయన,
అరే దూపగొన్న డీజిల్ ఇంజను డీజిల్ తాగుతుందో నాయన.
డీజిల్ తాగుతుందో నాయన, డీజిల్ తాగుతుందో నాయన.
ఈనాడు ప్రపంచానికి నాలుగు మూలల ఒక దిక్కు తిరుపతి, ఒక దిక్కు గుంటూరు, ఒక దిక్కు తెలంగాణ వ్యాప్తంగా ఈనాడు రైలు మార్గాలు నడుపుతూ అలా కష్టజీవులు ఎంతో మంది ఉన్నారు. మా కార్మికుల జీవితాలలో కూడా వెలుగు నింపాలని చెప్పేసి ఇక్కడ కాజీపేట డివిజన్ కావాలి, వ్యాగన్ ఫ్యాక్టరీ కావాలని స్థానికంగా మా కళాకారుల పక్షాన వేదిక డిమాండ్ చేస్తూ కోరుకుంటూ కేసీఆర్ నాయకత్వంలో ఇక్కడ వ్యాగన్ ఫ్యాక్టరీ రావాలి. ఎందుకని ఈ మధ్యలో ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ప్రకటించడం జరిగింది, భూమి రెడీ చేసినారు, అది రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
జై జై తెలంగాణ.